అందరికీ వందనాలండి. మరి అనుదిన వాక్య ధ్యానంలో భాగంగా ఈరోజు మొదటి రాజుల గ్రంథము 11వ అధ్యాయము 7వ వచనంలో రాయబడిన మోలేకు దేవత గురించి ఈరోజు మనం నేర్చుకుందాం. ఈమె గురించి మనం నేర్చుకునేది ఏంటి అని అనుకుంటున్నారా? అయితే మనకి కొంత అవగాహన తెలియాలి. మోలేకు దేవత పాత నిబంధనలో ఇశ్రాయేలు జీవితాల్లో మనకు కనబడుతుంటుంది. ఈమె అమ్మోనీయుల ఆరాధ్య దైవం, లేదంటే అమ్మోనీయులు పూజించే ఒక దేవత. దీనితో మనకు సంబంధం ఏంటి, మనకు అవసరం ఏంటి అనుకుంటే, పాత నిబంధనలో కనబడి మాయమైపోయిన ఆ దేవత ఈరోజు క్రొత్త నిబంధన కాలపు, లేదంటే క్రొత్త నిబంధన పాటిస్తున్న అంత్యకాలపు క్రైస్తవ జీవితాల్లో వెలుగు చూసింది. ఈరోజు దీన్ని క్రైస్తవులు పూజిస్తున్నారో వారు పూజించే విధంగా తన రూపాన్ని మార్చుకుంది అని ఈరోజు మనం నేర్చుకోబోతున్నాం. ముందుగా ఈ అమ్మోనీయుల జనాంగపు దేవతని ఒక 4 పేర్లతో పిలుస్తారు. ఒకటి మేలేకు, మోలేకు, మిల్కాము, మల్కాము. ఇలా 4 పేర్లతో ఈ దేవతని పిలుస్తారు. మనకి బైబిల్లో ఎక్కడ కనబడుతుంది మొదటిసారిగా అంటే మొదటి రాజుల గ్రంథము 11వ అధ్యాయం ఇందాక చెప్పుకున్నట్టుగా 7వ వచనంలో 2వ భాగం, మోలేకు అను అమ్మోనీయుల హేయమైన దేవతను యెరూషలేము దేవతకును యెరూషలేము ఎదుటనున్న కొండ మీద బలిపీఠములను కట్టించెను. ఎవరంటే సొలొమోను. సొలొమోను గారికి మరి 700 మంది భార్యలు, 300 మంది ఉపపత్నులు కలిగి ఉన్నాడు. ఈయన ఇశ్రాయేలీలో రాజకుమార్తెలనే కాకుండా ఇతను సొలొమోను అనబడుతున్న రాజు, దావీదు కుమారుడు, ఈయన ఏం చేశాడంటే అన్యజనుల్లో ఉంటున్న రాజకుమార్తెలను కూడా వివాహం చేసుకున్నాడు. వారిని సంతోషపెట్టడం కోసం, వారి ఆనందం కోసం, వారికి ఇష్టమైన పనులు చేయడానికి వెనకాడలేదు సొలొమోను గారు. అందులో భాగంగానే కొన్ని దేవతలకే ఆయనే స్వయంగా బలిపీఠాలు కట్టాడు. తన భార్యల నిమిత్తము అతడు బలులు అర్పించుచు ఆ సందర్భాల్లో ఆయన పాలు పంపులు పొందుకున్నారని 8వ వచనంలో రాయబడింది. తమ దేవతలకు ధూపం వేయుచు బలులు అర్పించుచుండిన పరస్త్రీలైన తన భార్య నిమిత్తము అతడు అలాగూ చేశాడు. ఇతడు అన్య దేవతల్ని ఇశ్రాయేలీలోకి తీసుకొచ్చాడు. ఇక్కడ మనకు కనబడుతుంది. అయితే యోషియా అనే ఒక రాజు, అంటే కొంతకాలం ఈ దేవతారాధన ఇశ్రాయేలు కూడా చేశారు, ఈ దేవతని పూజించారు. ఇశ్రాయేలీలు ఇలా పూజిస్తున్న కాలంలో దేవునికి కోపం వచ్చింది. యోషియా అనే ఒక రాజు వచ్చాడు. ఆ రాజు మరి దావీదు గారి నడతకి సరైన నడత నడిచాడని మనం గత వారంలో నేర్చుకున్నాం.
అలాంటి ప్రవర్తన కలిగిన వాడే ఆ ఆనవాలు లేకుండా బెన్హిన్నోము లోయలో దాన్ని పాడు చేసేసాడు. అయితే మరి తర్వాత కాలంలో వచ్చిన రాజులు అంటే యెహోయాహాజు, యెహోయాకీము, యెహోయాకీను, సిద్కియా, ఈ నలుగురు రాజులు. అంటే చివరి కాలంలో మరి వీరు చెరకి వెళ్ళిపోతున్న చివరి కాలంలో ఉన్న రాజులు, యూదా రాజులు వీళ్ళు. ఎవరంటే యెహోయాహాజు, యెహోయాకీము, యెహోయాకీను, సిద్కియా. ఈ నలుగురు రాజుల కాలంలో చిట్ట చివరి కాలంలో మరింత ప్రాచుర్యంలోకి ఈ దేవతను తీసుకొచ్చారు వీళ్ళు. ఉన్నత స్థితికి ఈ దేవత ఆరాధన తీసుకొచ్చి ప్రజల్లోకి దీన్ని ఎక్కువగా చొప్పించారు. ఇది ఎక్కడ జరిగేది ఈ ఆరాధన అంటే, ఇక్కడ సొలొమోను గారేమో యెరూషలేము కొండ మీద యెరూషలేము ప్రాంతంలో బలిపీఠం కడితే దీని రూపం, దీని విగ్రహం ఎక్కడుండేదంటే బెన్హిన్నోము లోయలో తోఫేతు అనే ప్రదేశంలో ఉండేది. వారు అక్కడికి వెళ్ళి అమ్మోనీయులు అలాగే ఇశ్రాయేలీయులు కలిసి ఆ దేవతను ఆరాధన చేసేవారు. అయితే ఇది ఎలా ఉంటుంది, ఈ అమ్మోనీయుల దేవత విగ్రహం ఎలా ఉంటుంది అనేది ఒక రూపం మీకు చెప్తాను, జాగ్రత్తగా గమనించండి. ఈ రూపాన్ని బట్టి, ఈ రూపంతో వారు చేస్తున్న కార్యాలను బట్టే ఈరోజు మనం కూడా అంటే క్రైస్తవులు కూడా ఈ దేవతను పూజిస్తున్నారని మనం పోల్చొచ్చు. ముందుగా ఈ విగ్రహం, ఈ రూపం భారీ ఆకారం కలిగింది. ఒక పెద్ద లోయలో ఒక భారీ ఆకారం కలిగిన ఒక విగ్రహం ఇది. ఇది ఇత్తడితో చేయబడింది, ఇత్తడితో చేయబడిన విగ్రహం. ఇది ఎలా ఉంటుందంటే చాచిన చేతులు, తన చేతులు ఇలా చాచి, అంటే ఏదైనా చేతుల్లో పెట్టడానికి అనుకూలంగా చాచిన చేతులు, అంటే ఇలా పొడుగ్గా కాదు, ఇలా హాఫ్గా ఇలా చాచిన చేతులు. అలాగే తలకాయ దూడ తలకాయ, మనిషి ఆకారము దూడ తలకాయ. అలాగే ఒక సింహాసనం మీద కూర్చున్నట్టుగా రూపం, దీని ఆకారం ఇది. చాచిన చేతులు, దూడ తలకాయ, మనిషి ఆకారము, సింహాసనం మీద కూర్చుంది. ఇది ఇత్తడితో చేయబడింది. ఎలా చేశారంటే డోలు అంటే అదంతా లోపలంతా గుల్ల, పైకి ఆకారము. ఈరోజు మనకు కనబడుతున్న పైబరి విగ్రహాలు మనకు కనబడుతున్నాయి. ఈ పైబరి విగ్రహాలంతా కూడా లోపలంతా డొల్ల, పైనంతా ఆకారం అలాగే ఉండేది. ఇత్తడితో చేయబడింది. లోపల సింహాసనంతో సహా మొత్తం అంతా గుళ్ళే. దీన్ని ఏం చేసేవారంటే సింహాసనపు ఎదర భాగం కాకుండా సింహాసనపు వెనక భాగం అతి పెద్దగా మరి డొల్ల ఉంటే దాంట్లోంచి కట్టెలు దూర్చి నిప్పు రాజుపెట్టి దాన్ని ఒకే రంజు రంజుగా దాన్ని రగిలింపజేసేవారు. అలా రగులుతూ ఉండేది. ఇలా రగులుతూ ఉంటున్న ఈ వేడికి రగులుతూ ఉంటున్న ఈ ఆకారం ఎలా ఉండేదంటే ఒక నిప్పు కణికలాగా ఉండేది. ఒక నిప్పు కణికల మనం మరి కంసాలి నిప్పులో మరి ఆ చక్రం తిప్పుతూ గాలి తిప్పుతూ దాంట్లో కాలుస్తున్నప్పుడు ఏ ఇనుము ముక్క పెట్టినా అందులో ఎర్రగా ఎలాగైతే కారు ఎర్రగా కాలుతుందో అలాంటి కలర్లో అంతలా అంత హీట్లో ఉండేది, ఎప్పుడు వేడిగా ఉండేది. ఇప్పుడు ఏం చేసేవారు వీళ్ళంతా? వీరు ఎలా పూజించేవారు? వారు ఈ బెన్హిన్నోము లోయలో తోఫెత్ అనే ప్రాంతంలో ఇశ్రాయేలీయులు కూడా వెళ్ళి ఈ దేవతని పూజించేవారు, మొక్కుకునేవారు, మొక్కుబడి చేసేవారు. నాకు ఫలానా మేలు జరిగితే నేను మొక్కుకుంటున్నాను, నాకు ఇలా మేలు జరగాలి, నేను మొక్కుకుంటున్నాను. ఏంటి మేలు, ఏంటి మొక్కుకోవడం? వారికి మేలు ఏదైనా కావచ్చు, శరీర సంబంధమైనది, రాజ్య సంబంధమైనది, ఏదైనా భౌతిక సంబంధం ఏదైనా కావచ్చు. కానీ వారు ఏం మొక్కుకుంటున్నారంటే ఈ విగ్రహం చాచిన చేతుల్లో తమ పసిపిల్లలను తీసుకెళ్ళి అలా ఉన్న పలంగా తమ చేతుల్లోంచి ఆ విగ్రహం యొక్క డోలు చేతుల్లో పెట్టేసేవారు. ఇది ఎలా ఉండేది చెప్పాను కిందాక, బాగా కాలిపోతుంది, ఎర్రెర్రగా మాడిపోతుంది, పెద్ద చేతులు, చిన్న బాలుడు. వీరు తమ పిల్లల్ని తీసుకెళ్ళి ఆ విగ్రహం చేతుల్లో పెడితే ఆ విగ్రహం వేడికి రంజుకుంటుంది కదండి, ఆ వేడికి వారు మలమల మలమల మాడిపోయేవారు. అరుపులు, కేకలు. ఏమంటే చిన్నపిల్లలు చిన్న చిన్న మామూలుగా చిన్న గిల్లితేనే ఏడుస్తారు కదా, అలాంటిది వారు కాలిపోయేవారు. ఒక మూకుల్లోనో లేకపోతే ఒక పాత్రలోనో వేడి చేసి ఒక గొంగల పురుగునో లేకపోతే ఏదో ఒక పురుగునో వేస్తే ఎలా అది గిరగిర తిరిగి మాడిపోద్దో అలా మాడిపోయేవారు పిల్లలు. అలా మాడిపోతుంటే ఎంత కసాయితనమో చూడండి తల్లిదండ్రులు. అలా మాడిపోతుంటే ఆ పిల్లవాడి ఆహాకారాలు, ఆ శబ్దాలు, ఆ ఏడుపు కూడా ఎవరికి వినపడకుండా ఏం చేసేవారంటే పక్కనే సౌండ్ చేసేవారు, అలర చేసేవారు, మ్యూజిక్, పాటలు పాడేవారు, అరుపులు అరిసేవారు, పెద్ద పెద్ద కేకలు వేసేవారు. వీరి శబ్దాలకే ఆ పిల్లవాడి శబ్దం కనుమరుగైపోయింది. ఇలాగా వారు బెన్హిన్నోము లోయలో తోఫేతులో తమ పిల్లల్ని వారు ఏం చేశారంటే ఆ విగ్రహానికి, మోలేకు దేవతకి అర్పించేశారు. బాగానే ఉంది. ఇది ఈరోజు క్రైస్తవులు ఎలా పూజిస్తున్నారో, దీన్ని క్రైస్తవులకి ఎలా ఆపాదించగలం అంటారా? అయితే ఆలోచించి, ఈరోజు ఈ విగ్రహం, ఈ దేవత తన రూపాన్ని మార్చుకొని లోయలు పెద్ద పెద్ద స్థలాల్లో అతిపెద్ద విగ్రహంలాగా కట్టడాలుగా మారిపోయింది. అదేదో కాదు, స్కూళ్ళు, ప్రైవేట్ స్కూల్. ఈరోజు నారాయణ ఒక భాష్యం, లేకపోతే ఒక తిరుమల, లేకపోతే ఒక శ్రీ చైతన్య, ఒక ఆదిత్య, ఇలాంటి కళాశాలలు కానివ్వండి, స్కూళ్ళు కానివ్వండి, ఈరోజు తమ రూపాలను మార్చుకున్న మొలెకు దేవతలే.
ఇది తెలియక, తెలిసి కూడా చాలామంది తెలిసి కూడా తమ పిల్లల్ని ఏం చేస్తున్నారంటే ఆ చదువుల చేతుల్లో, ఆ స్కూల్ చేతుల్లో పెట్టేస్తున్నారు. ఈరోజు ఆ పిల్లల మానసిక పరిస్థితి కానివ్వండి, వారి శారీరక పరిస్థితి కానివ్వండి, మనం ఆలోచన చేస్తుంటే కృంగిపోతున్నారు, నలిగిపోతున్నారు, కుమిలిపోతున్నారు. చిన్న చిన్న వయసు, చిన్న చిన్న పిల్లలు, చిన్న చిన్న హృదయాల్లో విస్తారమైన వర్కులు, విస్తారమైన పాఠాలు, వారి మీద అధికమైన భారాలు పెట్టేసి వారి ఆహకారాలు ఎవరికి వినబడకుండా అండ్ చదువుల పేరుతో మేకప్ చేసేసారు. కాబట్టి ఆలోచించి, ఈరోజు బెన్హిన్నోము లోయలో ఉంటున్న ఆ మేలేకు, తోఫెత్తులో ఉంటున్న మేలేకు ఎవరో కాదు, ఈరోజు మన కనుసన్నల్లో కనబడుతున్న ఈ ప్రైవేట్ కళాశాలలో, ప్రైవేట్ స్కూల్, వీటికి మన కష్టార్జితాలు ఇచ్చి మనం ఏం చేస్తున్నామంటే మన పిల్లల్ని ఆ చేతుల్లో పెట్టినట్టుగా, బెన్హిన్నోము లోయలో ఆ మొలెకు దేవత చేతులు పెట్టినట్టుగా ఇప్పుడు వీళ్ళ చేతులు పెడుతుంటే వాళ్ళు నలిపేస్తున్నారు పిల్లల్ని పట్టుకుని, వారి భవిష్యత్తులు పాడైపోతుంది. వారు కలెక్టర్ అయిపోవాలి, డాక్టర్ అయిపోవాలి, ఇంజనీర్ అయిపోవాలి, ఇతర దేశాల్లో బ్రతకాలి అనే ఆలోచనతో పెడుతుంటే ఈరోజు వారిని వారి ద్వారా తల్లిదండ్రులు పిండేసుకుంటున్నారు, వారిని మాత్రం నలిపేస్తున్నారు. ఈరోజు బెన్హిన్నోము లోయలో ఉన్న మొలెకు దేవత ఎవరో కాదు, ఈరోజు మన పిల్లలు చదువుకుంటున్న చదువులే అనేది నా అభిప్రాయం. కాబట్టి ఆలోచన చేయండి. మొలెకు దేవత తన రూపాన్ని మార్చుకుంది, క్రైస్తవుల్లో కూడా వచ్చింది. ఆ రోజు ఇశ్రాయేలు ఎలాగైతే తమ పిల్లల్ని దానికి అర్పించేశారో మోలేకుకి, ఈరోజు క్రైస్తవులు కూడా తమ పిల్లల్ని ఈ చదువులకు అప్పగించేస్తున్నారు. అవసరమైతే దేవుడు దూరం చేస్తారు. నువ్వు చర్చికి రాకపోయినా పర్వాలేదు, నువ్వు చదువుకి వెళ్ళు, నువ్వు బాగా చదువుకోవాలి, చర్చికి రాకపోయినా పర్వాలేదు నువ్వు అని చెప్పేసి సంఘాలకి దూరం చేసి చదువులకు దగ్గరం చేసి మోలేకు దేవత చేతులు పెట్టినట్టుగా చదువుల చేతులు పెట్టారు. ఏమైపోతారు పిల్లలు ఒకసారి ఆలోచించి. ఒకటి, దేవుడికి దూరం అయిపోతారు, రెండు, వారి మానసికంగా కృంగిపోతారు. ఇతర పిల్లల వల్ల వారు సంతోషాల ఆనందాలు లేని బాల్యాలు వారి జీవితాల్లో గడపాల్సి వస్తుంది. కాబట్టి ఆలోచించండి. మొలెకు దేవత తన రూపాన్ని మార్చుకుంది. ఈరోజు మన ముందు చదువుల పేరిట కనపడుతుంది.